దేశంలో రెండో అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ అవార్డు అందుకున్న మెగాస్టార్ చిరంజీవికి మరో గౌరవం దక్కింది. World audio visual entertainment summit advisory బోర్డులో చోటు దక్కింది.
భారత్ను గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్గా తీర్చిదిద్దేందుకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే పలు కీలక నిర్ణయాలను తీసుకోబోతుంది. ఇందులో భాగంగా ఈ ఏడాది చివర్లో World Audio Visual and Entertainment Summit కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతుంది. లేటెస్టుగా ఈ కీలక సమ్మిట్ కు సంబంధించిన ప్రధాని మోదీ భారతీయ సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రముఖ నటీనటులు, వ్యాపారవేత్తలతో మాట్లాడారు. వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి వేవ్ సమ్మిట్ కోసం ప్రముఖుల సలహాలు, సూచనలు తీసుకున్నారు. టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవితో పాటు బాలీవుడ్ స్టార్స్ అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, అనిల్ కపూర్, మిథున్ చక్రవర్తి, అక్షయ్ కుమార్, హేమమాలిని, దీపికా పదుకొనే సమావేశానికి హాజరయ్యారు. దక్షిణాది నుంచి సూపర్ స్టార్ రజనీకాంత్, నాగార్జున, ఏఆర్ రెహమాన్లకు అవకాశం దక్కింది. భేటీ పూర్తయ్యాక మోదీతో మాట్లాడుతున్న వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు Chiranjeevi. World Audio Visual and Entertainment Summit advisory బోర్డులో భాగం కావడం ఆనందంగా ఉందన్నారు. గౌరవనీయ సభ్యులతో కలిసి సమావేశంలో పాలు పంచుకోవడం నిజంగా ఓ విశేషమన్నారు. మోదీజీ వేవ్స్ దేశాన్ని ముందుకు నడిపిస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు.